Hello, welcome to Politikos. This is Narasimha. ప్రస్తుతం అయితే మనం MNJ Cancer Hospital దగ్గర ఉన్నాం. ఎందుకంటే క్యాన్సర్ అనేది ప్రాణాంతకమైన వ్యాధి కాకపోయినప్పటికీ కూడా ప్రాణాన్ని హరించేటువంటి ఒక విష వ్యాధి అనే చెప్పాలి. ఎందుకంటే శరీరంలో అనేక భాగాలకు ఇది విస్తరిస్తూ ఉంటుంది. క్యాన్సర్ కణుతులను రేపి మరణానికి కూడా కారణమవుతుందనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే hyderabad నగరంలో ప్రభుత్వం అనేక రకమైనటువంటి క్యాన్సర్ hospital అయితే ఇటు ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ నిర్వహిస్తుంది. సో దానిలో ఒకటైనటువంటి ప్రధానమైన hospital MJ hospital. So దీంట్లో ఎన్ని ఏళ్ళుగా కూడా సేవలు అందిస్తున్నారు. మరి దీనికి సంబంధించి క్యాన్సర్కి టెస్టులకు సంబంధించి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టులు కూడా కొత్తగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ ఈ టెస్టులు చేసేవారు కాదు. టెస్టులు కావాలంటే ఉస్మానియాకి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉండే. సో ఈ నేపథ్యంలోనే డాక్టర్లు కూడా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావడం, పేషెంట్లు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని టెస్టులు ఇక్కడే చేస్తే సర్జరీలు చేయడానికి కూడా కొంత ఈజీగా ఉంటుంది. సో ప్రజలు కూడా ఇబ్బందులు పడకుండా టెస్టులకు కానివ్వండి, ఇటు ఆదాయ వ్యయాలకు సంబంధించి కూడా కొంత డబ్బులు కానీ నష్టపోకుండా ఉంటుంది. కనుక ఖచ్చితంగా మనం టెస్టులు ఇక్కడ చేయాలనే ఒక ఉద్దేశంతో సో తెలంగాణ సర్కార్ విద్యాశాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారిని రిక్వెస్ట్ చేయడంతో ఆయన హుటాహుటిన సత్వర పనులు మొదలుపెట్టేందుకు కూడా చర్యలు ఆదేశించిన నేపథ్యంలో ఇక ఇటు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారని తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కూడా ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టులు కూడా ఎలా నిర్వహిస్తున్నారు, మరి ఎప్పుడు ప్రారంభిస్తారు, మరి ఇలాంటి అనేక విషయాల గురించి కూడా ఇటు డాక్టర్స్ కానీ ఆరంభం కానీ వైద్యులను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో క్యాన్సర్ గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో లోపలికి వెళ్దాం. ఆ MNJ hospital దగ్గర ఉన్నాం కనుక లోపలికి వెళ్ళి కూడా లోపల ఎలా ఉంది పరిస్థితులు, ఇలాంటి అనేక విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. MNJ cancer హాస్పిటల్కి వచ్చాము. అయితే ఇక్కడ సీనియర్ docter డైరెక్టర్ శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టుల గురించి వీరైతే కొత్తగా ప్రారంభిస్తున్నట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో అసలు పూర్తి వివరాలను అయితే ఆయన ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన హాస్పిటల్లో ఎండోస్కోపీ, కొలనోస్కోపీకి సంబంధించిన టెస్టులు కూడా పరికరాలను కూడా తీసుకొచ్చారు, టెస్టులు కూడా చేస్తారు అన్నట్టుగా ఏంటి సార్ అసలు దీని గురించి పూర్తి?
ఇప్పుడు కొన్ని క్యాన్సర్లు, ముఖ్యంగా అన్నవాహిక, జీర్ణాశయము, పెద్దపేగు క్యాన్సర్లు, వీటిని డయాగ్నోస్ చేయడానికి మనకి పైనుంచి అప్పర్ జే ఎండోస్కోపీ అంటాము, కింద నుంచి కొలనోస్కోపీ అంటాము. ఇవి చేసి దాని నుంచి ఒక చిన్న పీస్ తీసి టెస్టింగ్ పంపిస్తే ఖచ్చితంగా క్యాన్సర్ ఉంది లేదో తెలుస్తుంది. ఈ పరీక్షలకు ఇంతకుముందు మనం ఉస్మానియాకి పంపించేవాళ్ళము. ఇప్పుడు మనం అది కొత్తగా తెచ్చుకున్నాము. ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ఐఓసి వాళ్ళు ఆ పరికరాలు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఒక బ్రాంకోస్కోప్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన టెస్టులు చేసుకోవడానికి, మరియు సిస్టోస్కోప్ అంటే యూరినరీ బ్లాడర్లో ఎగ్జామిన్ చేసుకోవడానికి, బయాప్సీలు చేసుకోవడానికి, ఒక నాసోఫెరింగోలరింగోస్కోప్ అంటే ఈ అంగిలిలోను అలాగే లారింగ్స్ అంటే స్వరపేటికలోను ఉండేటువంటి క్యాన్సర్లు, ఫారింక్స్ అంటే అన్నవాహిక పై భాగం వాటిలో ఉండే క్యాన్సర్ల గురించి డయాగ్నోస్ చేయడానికి, ముక్క తీయటానికి నాసోఫెరింగో లెరింగోస్కోప్ అంటారు. ఇవన్నీ కూడా వాళ్ళు సిఎస్ఆర్ కింద మనకి ఇవ్వటం జరిగింది. వీటికి మా డాక్టర్లు ట్రైనింగ్ అవుతున్నారు. వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఈ అన్ని టెస్టులు ఇక్కడే చేస్తాం.
సో మన దామోదర్ రాజనరసింహ గారు మంత్రి గారు కూడా ఇక్కడికి వస్తారని చెప్పేసి ఓపెనింగ్కి కూడా అంటున్నారు. నిజంగానే సార్, ఇది నిజమేనా?
మినిస్టర్ గారికి ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తున్నాము. అంతేకాకుండా ఇంకా మనం కొత్తగా కొన్న ఎక్విప్మెంట్ చాలా ఉన్నాయండి. హాల్సియా అనే ఒక లీనియర్ యాక్సిలరేటరు, బ్రావోస్ అనే ఒక బ్రాకీథెరపీ మెషిను, కొన్ని బిల్డింగ్స్ కూడా లైక్ థర్డ్ ఫ్లోర్ ఆఫ్ సత్రము, అలాగే ఒక హాస్టలు, ఇంకా కొంత ఎక్విప్మెంట్ ఉంది. వీటన్నిటికి కూడా మినిస్టర్ గారిని ఇన్వైట్ చేస్తాం.
సో ఎండోస్కోపిక్ కొలనోస్కోపీ అనేది గ్యాస్ట్రో ఎంటరాలజీ నిపుణుల దగ్గర మాత్రమే చేయాలి. అంటే మన దగ్గర అందుబాటులో ఉన్నారు సార్ నిపుణులు అంటే?
ఇప్పుడు ఇది గ్యాస్ట్రోఎంట్రాలజిస్టే చేయాలని లేదండి. కొన్ని చోట్ల జనరల్ సర్జన్స్ చేస్తారు. కొంచెం మేము ఎక్కడైతే ట్రైన్ అయ్యామో అక్కడ మేమే అంటే సర్జికల్ ఆంకాలజిస్టులే చేస్తారు. సో మనం సర్జికల్ ఆంకాలజిస్ట్ని వీటిలో ట్రైన్ చేస్తున్నాము, వీళ్ళు చేస్తారు.
సో
అవసరమైనప్పుడు మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉస్మానియా నుంచి కానీ, గాంధీ నుంచి కానీ, నిమ్స్ నుంచి కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ సహకారం కూడా తీసుకుంటాం.
గతంలో ఎట్లా ఉండేది సార్? అంటే ఇవి అందుబాటులో లేనప్పుడు కానీ ఇట్లా పేషెంట్ల విషయంలో కానీ మీరు ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొనేవారు?
ఇలాంటివి ఏదైనా అవసరమైనప్పుడు మనము ఉస్మానియా కానీ, గాంధీ కానీ, నిమ్స్ కానీ పంపించేవాళ్ళం. ఇప్పుడు అది లేకుండా మనకి ఇక్కడే జరుగుతుంది.
అంటే ఏదైనా అత్యవసరమైన కేసు వచ్చినప్పుడు టెస్టుల కోసం వెళ్ళాలి అంటే సాధ్యం అయ్యేదా అంతకుముందు?
ఇది ఏది ఎమర్జెన్సీ ఉండదండి. ఎమర్జెన్సీ లో ఎండోస్కోపీ చేయాల్సిన అవసరాలు ఉండవు. మామూలుగా ఏంటంటే పేషెంట్ సిమ్టమ్స్ వస్తారు. చాలామంది ఆల్రెడీ ఎండోస్కోపీ చేయించుకుని, బయాప్సీ చేయించుకుని ముక్క రిపోర్ట్తో వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది డైరెక్ట్గా వస్తారు, వాళ్ళకి ఎండోస్కోపీ ఉండదు. అలాంటి వాళ్ళు మనం ఉస్మానియా గాంధీకి పంపిస్తాం. మన క్యాన్సర్లో ఎండోస్కోపీ అనేది ఎమర్జెన్సీగా చేయడం అనేది ఉండదు. మిగతా కండిషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లీడింగ్ అవుతుంది అంటే అది క్యాన్సర్ సంబంధించింది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈసోఫేజల్ వైరసెస్ అని అవి వాటిలో ఎమర్జెన్సీస్ ఉంటాయి. క్యాన్సర్లో జనరల్గా ఈ ఎమర్జెన్సీ ఎండోస్కోపీస్ ఉండవు.
అంటే మనకి సర్జరీ ఏదైనా అత్యవసరమైనప్పుడు ఆ సర్జికల్ ప్రొఫైల్ కానివ్వండి, ఇటు రక్త మధుమేహం, హెపటైటిస్ ఇట్లాంటి టెస్టులు కూడా చేస్తారు. సో అవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయా సార్?
ఈ టెస్ట్లు 100% గత 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ప్రతి టెస్టు మన దగ్గర ఉంది. రోజు రోజు కొత్త టెస్టులు. అంతేకాకుండా అడ్వాన్స్డ్ మాలిక్యులర్ ఆంకాలజీ కూడా మనం చేస్తున్నాము. DNA ఫ్లోసైటోమీటర్ చేస్తున్నాము. అన్ని టెస్టులు మనం ఇక్కడే చేస్తున్నాం. ఈ మధుమేహము, రక్త పరీక్షలు అనేవి నాకు తెలిసి మేము ఇక్కడికి నేను 94లో వచ్చిన దగ్గర నుంచి జరుగుతూనే ఉన్నాయి.
సర్జికల్ ప్రొఫైల్కి కావాల్సిన ప్రతి ఒక్క టెస్టు ఇక్కడ జరుగుతుంది. అది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఈ మధ్య కాదు. జరగలేదు అని చెప్పడం చాలా తప్పు, అపోహ.
ఓకే. అంటే ఏదైతే ఈ టెస్టులకు సంబంధించి రోగులకు మేలు చేయడం కోసం డాక్టర్లు ఎంతో కృషి చేస్తున్నారు. మీరే ప్రోద్బలంతో గవర్నమెంట్ని ఒత్తిడి తీసుకొచ్చి చేయాలన్నట్టుగా అన్నారు. ఎందుకు సార్, అంటే ఎందుకు అంత బలమైన నిర్ణయం తీసుకున్నారు?
ఒత్తిడి చేసేది ఏం లేదండి. పేషెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఎలా ఉందంటే ల్యాబ్ పేషెంట్ బ్లడ్ ఇచ్చిన గంట 2 గంటల లోపల రిపోర్ట్లన్నీ రావాలని పెట్టుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ కీమోథెరపీ ఉంటుంది. కీమోథెరపీ 6 సైకిల్స్ వాళ్ళు ప్రతిసారి వస్తారు. వచ్చినప్పుడు పొద్దున్నే వచ్చి 8 to 9 లోపల బ్లడ్ ఇచ్చేస్తే 10 to 12 లోపల రిపోర్ట్ వచ్చేస్తుంది. ఆ రోజే కీమోథెరపీ తీసుకుని ఆ రోజే వెళ్తున్నారు డే కేర్. అంత మంచిగా మనం సర్వీసెస్ ఇస్తున్నాం. ఈ టెస్ట్లన్నీ అవైలబుల్ ఉన్నాయి, అన్నీ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంది. మనము ఆ బ్లడ్ తీసుకున్నటువంటి 1 or 2 hours లోపలే రిపోర్ట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
సో ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్న వారికి మన MNJ hospital నుంచి ఏమైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ముందు అంటే ఫస్ట్ క్యాన్సర్ అనేది మన లైఫ్ స్టైల్తోనే వచ్చేది. మేము అదే చెప్తాం, స్మోకింగ్ అంటే టొబాకో, తర్వాత ఆల్కహాల్, తర్వాత ఒబేసిటీ, ఆ తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఈ సెక్స్ పరంగా సేఫ్ సెక్స్ చేయకపోవడం, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండటం, దాంట్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, వీటితోనే 70% క్యాన్సర్స్ వస్తాయి. మనం కరెక్ట్ అయిన లైఫ్ స్టైల్లో ఉంటే ఈ క్యాన్సర్లన్నీ కూడా నిరోధించవచ్చు. అది ఫస్ట్ చెప్తాం. రెండోది ఏంటంటే ఏ సిమ్టమ్ వచ్చినా నెగ్లెక్ట్ చేసి మంత్స్ ఇయర్స్ వెయిట్ చేయొద్దు. ఎనీ సిమ్టమ్ వచ్చినప్పుడు దగ్గరలో ఉండే docter దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. అది క్యాన్సర్ అవ్వచ్చు, కాకపోవచ్చు, 90% కాదు. కానీ ఈ క్యాన్సర్స్ ఎర్లీ స్టేజ్లో సిమ్టమ్స్ ఉండవు, మైల్డ్ సిమ్టమ్స్ ఉంటాయి. అప్పుడు మనం కానీ కనుక్కోగలిగితే సింపుల్ ట్రీట్మెంట్తో కంప్లీట్గా క్యూర్ చేయగలం. సో ఈ ఎనీ సిమ్టమ్ ఇగ్నోర్ చేయొద్దని. ఒకసారి క్యాన్సర్ వచ్చిన తర్వాత మా దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ బ్రేక్ చేసుకుంటారు. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ప్రొలాంగ్డ్ ఉంటుంది. అది ఒక రోజుతో 2 రోజులు అయ్యేది కాదు. సర్జరీ నుంచి రికవరీకి ఆల్మోస్ట్ 1 మంత్ కూడా పట్టచ్చు. తర్వాత రేడియేషన్ 1.5 month 2 months ఇవ్వచ్చు. తర్వాత కీమోథెరపీ ఎవ్రీ 3 వీక్స్ ఒక సైకిల్ చొప్పున మినిమం 6 to 8 cycles ఇస్తారు. అదే లుకీమియాస్ అంటే 1.5 to 2 years treatment ఉంటుంది. ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒక్కొక్కసారి 1 year treatment ఉంటుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే సగం ట్రీట్మెంట్ తీసుకునేసి మానేస్తారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత వస్తారు. అప్పుడు మనం ఏమీ చేయలేం. సో ట్రీట్మెంట్ అనేది కంప్లీట్గా తీసుకోవాలి. మా ఇంట్లో పెళ్ళి ఉంది అందుకని రాలేదు ఇలా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. వాటన్నిటికన్నా లైఫ్ ముఖ్యము. ట్రీట్మెంట్ అనేది బ్రేక్ చేయకుండా రెగ్యులర్గా తీసుకోవాలనేది నెక్స్ట్ ముఖ్యంగా చెప్తాం. ఇది అయిపోయిన తర్వాత ఫాలో అప్. ట్రీట్మెంట్ అయిపోయింది, పేషెంట్ బాగున్నారు, కానీ 3 మంత్స్కు 6 మంత్స్కు డాక్టర్లు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి టెస్టులు చేయించుకోవటం. ఒకవేళ క్యాన్సర్ తిరిగి వస్తే ఎర్లీ స్టేజ్లోనే కనుక్కుంటే మళ్ళీ దాన్ని ట్రీట్మెంట్ తీసుకుని క్యూర్ చేసుకోవచ్చు. సో ఈ 4 విషయాలు చెప్పగలుగుతున్నాం. క్యాన్సర్ రాకుండా జాగ్రత్తలు తీసుకోండి, లైఫ్ స్టైల్ మంచి లైఫ్ స్టైల్, టొబాకో ఆల్కహాల్ అస్సలు లేకపోతే, నిన్నటికి నిన్న ఒక 2-3 రోజుల కిందటే యూఎస్లో కూడా ఆల్కహాల్ మీద ఎట్లాగైతే మనం సిగరెట్ల మీద cigarette smoking is injurious to health అని వేస్తున్నాము, అదేవిధంగా ఆల్కహాల్ కూడా ఇంజూరియస్ టు హెల్త్ వేయాలి అని యూఎస్ సర్జన్ జనరల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే ఆల్కహాల్ కొంచెం తాగితే పర్లేదు అనేటువంటి అపోహలో మనం ఉన్నాం. అటు హార్ట్ డాక్టర్లు కానీ ఇటు క్యాన్సర్ డాక్టర్లు కానీ ఎవరైనా సరే అసలు ఆల్కహాల్ తీసుకోవద్దు అని గట్టిగా చెప్తున్నారు. ఇంతకుముందు ఒకప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే హార్ట్కి మంచిది అనే ఒక నమ్మకం ఉండేది, అది కూడా లేదు ఇప్పుడు. హార్ట్కి కూడా ఆల్కహాల్తో చాలా డ్యామేజ్ జరుగుతుంది, అందుకని అస్సలు ఆల్కహాల్ తీసుకోవద్దు అనేది. సో ఇవి రెండు చాలా ప్రాణాంతకమైనవి, అనవసరమైనవి. తర్వాత ఎక్సర్సైజ్ చేయకపోవటము, ఒబేసిటీ, ఆ తర్వాత ఈ సేఫ్ సెక్స్ పాటించకపోవటం, వీలైనంత వరకు మోనోగామస్ అంటాం. ఒక పార్ట్నరే ఉంటే ప్రాబ్లమ్స్ ఉండవు, మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు అట్లీస్ట్ కాండమ్ వాడుకొని సేఫ్ సెక్స్ ప్రాక్టీస్ చేసుకోవటం, వ్యాక్సిన్స్ టైం టు టైం తీసుకోవటం, దీనివల్ల చాలా క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకోగలుగుతాం. సో అందరూ కూడా ఈ గుడ్ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే చిన్న చిన్న సిమ్టమ్స్ని ఇగ్నోర్ చేయకుండా ఇమీడియట్గా ఒక అట్లీస్ట్ 15 days 20 days అన్నా తగ్గాలి. తగ్గలేదనుకోండి డాక్టర్ని కన్సల్ట్ చేసి కారణం ఏంటో తెలుసుకోవాలి. అలా చేయటం వల్ల క్యాన్సర్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. ఒకసారి క్యాన్సర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత అది ప్రొలాంగ్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది, మంత్స్ ఉంటుంది. ఏ క్యాన్సర్ అయినా మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే సర్జరీ ఒక్కటే ఉండదు ట్రీట్మెంట్, సర్జరీ ఉంటుంది, రేడియేషన్ ఉంటుంది, కీమోథెరపీ ఉంటుంది, వాటి మధ్య గ్యాప్ ఉంటుంది. మనం సర్జరీ చేసిన వెంటనే రేడియేషన్ ఇవ్వకూడదు, 1 month gap తీసుకోవాలి. అలాగే రేడియేషన్ చేసిన వెంటనే సర్జరీ చేయకూడదు, మినిమం 6 to 12 weeks gap తీసుకోవాలి. అలాగే కీమోథెరపీ 6 times 8 times ఇస్తారు. ఎప్పటికప్పుడు కరెక్ట్ టైంకి రావాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి, వెళ్ళాలి. దీన్ని ఫెసిలిటేట్ చేయడానికి కీమోథెరపీ ఇట్లా వచ్చే వాళ్ళందరూ డే కేర్లో ఇస్తున్నాం. ఇందాక ఆల్రెడీ చెప్పాము. మార్నింగ్ వచ్చేస్తే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసి 2 hours report చూసుకొని docter రిపోర్ట్ చూసి కీమోథెరపీ ప్రిస్క్రైబ్ చేస్తే తీసుకోవడము, ఈవినింగ్ వెళ్ళిపోవడము, అదే జరుగుతుంది. డే కేర్ కీమోథెరపీ మన కొత్త బ్లాక్లో ఉంది. రోజుకు 40 నుంచి 60 మంది డే కేర్ కీమోథెరపీ తీసుకుంటారు. సో మనకి ఇన్వెస్టిగేషన్లన్నీ అందుబాటులో ఉన్నాయి, చాలా ఫాస్ట్గా కూడా జరుగుతాయి. సో బేసిక్ యూరిన్ ఎగ్జామినేషన్ దగ్గర నుంచి మాలిక్యులర్ టెస్టింగ్ వరకు ప్రతి బ్లడ్ టెస్టు క్యాన్సర్ సంబంధించినవి మన దగ్గర అవైలబుల్ ఉన్నవి. ఒక
Thank you sir, thank you so much. చూసారు కదా, ఏదైతే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టులు కానివ్వండి, అత్యవసరమైతే సర్జరీ ప్రొఫైల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి చేస్తున్నారు. మధుమేహం ఇలాంటి టెస్టులు కూడా గత ఎన్నో ఏళ్ళుగా చేస్తున్నారు. ఎందుకంటే 94 నుంచి కూడా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సార్ కూడా సీనియర్ docter కనుక ఇవన్నీ కూడా చెప్తున్నారు. సో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, MNJ హాస్పిటల్కి రండి. ఎవరైతే క్యాన్సర్ రోగులతో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా సంతోషంగా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళండి అని చెప్పేసి అన్ని సేవలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయని కూడా శ్రీనివాసులు గారు చెప్తున్నారు. సో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు, hospital మీద ఖచ్చితంగా వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్పి కూడా వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో వెళ్దాం బయటకు కూడా వెళ్ళి ఇంకా hospital ఆవరణ కానీ ఇంకా మరిన్ని విషయాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూసారు కదా, ఎంఎన్జే హాస్పిటల్లో జరిగేటువంటి వైద్య పరీక్షలు కానివ్వండి, ఓపీల విషయంలో కూడా దాదాపు 150 నుంచి 200 వరకు కూడా ఓపీలు రిజిస్టర్ అవుతాయి. అవుట్ కానీ ఇన్పుట్ పేషెంట్లు కానీ ఎక్కువగా వస్తారు అని చెప్పేసి కూడా docter చెప్తున్న నేపథ్యంలో ఇక్కడ సిబ్బంది కూడా చాలా ఆనెస్ట్గా ఉంటారు. ట్రీట్మెంట్ చేయడంలో వారు చాలా మంచిగా సహకరిస్తారు. రిసీవింగ్ కూడా బాగుంటుందని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కానివ్వండి, ఇటు పేషెంట్లు కూడా చెప్తున్న నేపథ్యంలో క్యాన్సర్కి సంబంధించి కూడా అనేక సూచనలు చేశారు. క్యాన్సర్ ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. ఒకవేళ క్యాన్సర్ వస్తే కనుక ఖచ్చితంగా ఎంఎన్జే హాస్పిటల్కి రండి. ఇక్కడ అన్ని రకాలైనటువంటి టెస్టులు కూడా చేస్తున్నారు. సర్జికల్ ప్రొఫైల్ని కూడా ఇక్కడే సిద్ధం చేస్తారు కనుక మధుమేహం, హెపటైటిస్ లాంటి అనేక టెస్టులకు కూడా ఇక్కడ 94 నుంచి కూడా ఉంటున్నాయని చెప్పేసి కూడా docter కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో క్యాన్సర్ విషయంలో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా కూడా ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టులు కూడా వస్తున్న నేపథ్యంలో ఇంకా మెరుగైన సేవలు అందుతాయని చెప్పేసి MNJ hospital గురించి కూడా పూర్తిగా చెప్పవచ్చు. సో ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడద్దు. ఖచ్చితంగా కూడా మెరుగైన వైద్య సేవల కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికే ముందడుగు వేసిన నేపథ్యంలో ఎంజే హాస్పిటల్కి ఒక గొప్ప నాంది అనే చెప్పాలి. సో ఎండోస్కోపీ, కొలనోస్కోపీ టెస్టులకు ఉస్మానియాకి వెళ్ళి ఏళ్ల తరబడి, రోజుల తరబడి కూడా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా క్యాన్సర్కు మంచి చికిత్స అందించుకోవడం కోసం, ట్రీట్మెంట్ చేకూర్చడం కోసం కూడా డాక్టర్లు చేస్తున్న కృషి నిర్విరామమైందనే చెప్పాలి. సో దీనికి సంబంధించి కూడా ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని కూడా డాక్టర్లు చెప్తున్న నేపథ్యంలో మెరుగైన సేవలను తీసుకోవడం కోసం అనారోగ్యాల బారి నుంచి ఆరోగ్యంగా జీవనం సాగించాలని కూడా Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ జయతో Narasimha reporting from MNJ hospital, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.